తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. పి గన్నవరం టీడీపీ అభ్యర్థి మహాసేన రాజేష్ గారు ఇంతకు ముందు ఎప్పుడో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మళ్ళీ తీవ్ర దుమారం రేపుతున్నాయి. అయితే దానిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అంకంరావు గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే దుర్గా గారు.
సార్, ఇంతకు ముందు చూసుకుంటే మనం పి గన్నవరం అభ్యర్థి అయినటువంటి మహాసేన రాజేష్ గారు, ఆయన ఇంతకు ముందు కొన్ని సంవత్సరాల క్రితము అగ్ర అగ్రవర్ణాల గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఆ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువ అవుతున్నాయి, దానికి దాని మీద చర్చలు ఎక్కువ జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు తీసుకురావడానికి కారణం ఏమంటారు?
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అతను పోటీ చేస్తున్నాడు కాబట్టి, గతంలో ఇదే తెలుగుదేశం పార్టీని ఓడించమని బా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆయన మద్దతు తెలిపి ఆ పార్టీలో ఉన్నప్పుడు ఏమీ గుర్తు రాలేదు, ఆ పార్టీ వాళ్ళకు గుర్తు రాలేదు.
ఆహా, ఓకే
సహజమే అది, ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళని కాపాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అతను పోటీ చేస్తున్నాడు కాబట్టి కొన్ని సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి మద్దతుగాను అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి వ్యతిరేకంగా అతను పోరాటం చేస్తున్నాడు. సోషల్ మీడియాలో ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం మీద అతను ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారి విధానాలను విమర్శిస్తూ ముందుకెళ్తా ఉన్నాడు. ఆ క్రమంలోనే తెలుగుదేశం పార్టీకి దగ్గర అయ్యాడు.
ఓకే
తెలుగుదేశం పార్టీ కూడా హక్కును చేర్చుకుంది అతన్ని. ఈరోజు పి గన్నవరం స్థానానికి అతను నిలబెట్టింది. కాదు ఇప్పుడే గుర్తుకొచ్చింది, ఇంతకుముందు గతంలో చేసినప్పుడు గుర్తు రాలేదు వాళ్ళకి. మరి సాధ్యమే ఇవన్నీ. ఎట్లాంటివన్నీ ఏంటంటే బురదజల్లే కార్యక్రమాలు ఆ పార్టీ వాళ్ళు కావచ్చు, ఈ పార్టీ వాళ్ళు కావచ్చు, బయటికి వెళ్ళిన వ్యక్తుల గురించి కావచ్చు, లేకపోతే పోటీ చేసే అభ్యర్థుల గురించి కావచ్చు, గతంలో మాట్లాడినవన్నీ చెప్పిన వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మరి నేను ముగ్గురు పేర్లు ఉదహరిస్తాను. మొట్టమొదటి వ్యక్తి బొత్స సత్యనారాయణ గారు.
ఓకే
బొత్స సత్యనారాయణ గారు నిండు శాసనసభ సాక్షిగా దివంగత రాజశేఖర రెడ్డి గారి సతీమణి, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తల్లిగారు శ్రీమతి విజయలక్ష్మి గారిని ఆ రోజు నిండు సభ సాక్షిగా కంటతడి పెట్టించే విధంగా మాట్లాడటం కూడా జరిగింది. మరి ఆయనకి నువ్వు రెండు పర్యాయాలు ఈ మంత్రిగానే ఆయనే కొనసాగించావు కదా, మిగిలిన వాళ్ళందరూ ఎవరు లేరు, మరి ఆయనే కొనసాగించావు నువ్వు. మరి అప్పుడు ఆయన మాట్లాడిన మాటలు మీకు ఎవరికి గుర్తు రాలేదా? సరే, ఇప్పుడు మహానటి ప్రస్తుత మంత్రి శ్రీమతి రోజా గారు, ఆమె నీ తండ్రి గారి గురించి ఏం మాట్లాడారు తెలుగుదేశం పార్టీలో ఉండగా? మరి ఆమెకి రెండు పర్యాయాలు నువ్వు శాసనసభ్యురాలు చేసావు, ఇప్పుడు మంత్రిని చేసావు. మరి ఆ రోజు ఆ మాటను మాట్లాడి నీకు గుర్తు రాలేదా? మరి ఆమెకి ఎందుకు నీకు నీ పార్టీలో చేర్చుకున్నావు, నీ నువ్వు ఎందుకు పోటీ చేయించారు? ఇక మూడో వ్యక్తి ధర్మాన ప్రసాదరావు గారు. ఆ ఆయన నీ తండ్రి గారి గురించో లేకపోతే నీ గురించో నువ్వు పెట్టిన సంస్థల గురించో ఏ విధంగా మాట్లాడాడు? నీ నిరారోపణ గురించి ఆయన ఏ విధంగా ఎగతాళి చేశాడు? మరి ఆయన్ని నువ్వు తీసుకొచ్చేసి మంత్రివర్గంలో పెట్టుకున్నావు కదా. కురసాల కన్నబాబు కాకినాడ, మరి ఆయన ఏం మాట్లాడాడో తెలుసు ప్రజలందరికీ. అంటే నేను మంత్రులుగా చేసిన వాళ్ళ సంగతి చెబుతున్నాను, ఈ నలుగురిని మంత్రులుగా తీసుకున్నారు మీరు. మరి మిగిలిన వాళ్ళు చాలామంది విమర్శించిన వాళ్ళందరూ మీ పార్టీలో శాసనసభ్యులుగా ఈరోజు కొనసాగుతూనే ఉన్నారు. కొంతమంది అన్నం తినేవాళ్ళు ఎవరైనా ఆ పార్టీలో చేరతారన్న వాళ్ళు కూడా ఈరోజు నీ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నారు.
మరి వాళ్ళందరినీ నువ్వు ఎందుకు చేర్చుకున్నావు అంటే నీ అవసరం అది. ఈరోజు నీకు వ్యతిరేకంగా మారారు కాబట్టి అవన్నీ బయటకు తీసుకొస్తున్నావు. అంటే వైషమ్యాలు వైషమ్యాలు లేపాలని తప్ప ఆ రోజు నీకు ఇష్టుడైన వాళ్ళు ఈ రోజు నీకు దుష్టులుగా మారారు, అంతే కదా తేడా.
సార్ అంటే ఇప్పుడు ఈ ప్రచారం అంతా వైసీపీ వాళ్ళు చేస్తున్నారంట.
నిస్సందేహంగా అనుమానం ఏముంది దాంట్లో?
అంటే ఇంత మనం చూస్తూనే ఉంటాం సోషల్ మీడియాలో పాత వీడియోలు కూడా ట్రోల్ అవుతూ ఉంటాయి. సో అలా అనుకోవచ్చు కదా వైసీపీ వాళ్ళే చేస్తారని మనం.
అయ్యే కదా వాళ్ళే కదా ఇప్పుడు బయటకు తీసుకొచ్చి మాట్లాడుతుంది. ఇన్నాళ్ళు మరి ఎందుకు మా ఎందుకు రాలేదు బయటికి? మరి వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు?
అంటే అభ్యర్థిగా కన్ఫర్మ్ అయ్యాక కొంచెం
అది అంటే ఎప్పుడైనా సరే మనకు వ్యతిరేకంగా పార్టీలో చేరినప్పుడు గతంలో మాట్లాడినవన్నీ ఇప్పుడు బయటికి తీసుకొస్తూ ఉంటారు. అది ఆ పార్టీ వాళ్ళు తీసుకొస్తారు, ఈ పార్టీ వాళ్ళు తీసుకొస్తారు, కాకపోతే వీళ్ళు కొంచెం ఎక్కువ చేస్తున్నారు, అంత తప్ప వేరే ఏం లేదు. ఇద్దరూ చేస్తూ ఉంటారు, అందుట్లో నేనేమి దాని గురించి మాట్లాడదు. అంటే ప్రత్యేకంగా మాట్లాడారు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. మంత్రులే చేశారు వీళ్ళు.
అంటే అది వ్యక్తిగత విమర్శలు చేశారు మీరు అన్న వాళ్ళందరూ. సో ఈయన ఏంటంటే కొంచెం అగ్రకులాల గురించి మాట్లాడడం వల్ల సో వాళ్ళు ఏమన్నా రివర్స్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఇప్పుడు ఉద్యమం చేసేవాళ్ళు చాలామంది వ్యక్తిగత దోషణలు కులపరంగాను మతపరంగాను వాళ్ళు చేసే ఉద్యమాలను బట్టి కొంచెం తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తారు. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. దా ఇప్పుడు కేసీఆర్ గారు ఏం మాట్లాడారు? రెండుసార్లు ముఖ్యమంత్రిని చేశారు. మరి ఆయన మాట్లాడిన మాటలకు అందరూ వ్యతిరేకించాలి కదా, మరి అనుకూలంగా ఎందుకు ఓట్లు వేశారు?
సో ఇలాంటి పెద్ద ప్రభావం చూపించేవంటారా?
అంటే గెలుపు బాటలో ఉన్నప్పుడు ఇవి పట్టించుకోరు.
ఓకే
ఇప్పుడు మామూలుగా అవతల వ్యక్తి మీద ద్వేషంగా ఉందనుకోండి, అతని మీద కోపంగా ఉందనుకోండి, కొట్టాలనిపించింది అనుకోండి, యువతల వ్యక్తి చిన్న తప్పులు చేసినా కూడా సర్దుకుంటారు, అవతల వ్యక్తి మాత్రమే దృష్టి పెట్టుకుంటారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనా వైఫల్యాన్ని దృష్టిలో పెట్టుకుంటున్నారు.
ఓకే కాబట్టి చిన్న చిన్న కనిపించే
చిన్న చిన్న వాటిని గురించి పట్టించుకోరు. అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు స్వతంత్రంగా బతకాలనుకుంటున్నారు, స్వేచ్ఛగా బతకాలనుకుంటున్నారు, ఆర్థికంగా నిలదొక్కోవాలనుకుంటున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు పథకాలకు ఆశపడి బతకాలని కోరుకుంటున్నారు.
స్వేచ్ఛగా లేరంటారా ఇప్పుడు?
లేరు కదా, ఎవరున్నారు స్వేచ్ఛగా? పలానా వాళ్ళు స్వేచ్ఛగా ఉన్నారని చెప్పండి. ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్తున్నా సభలకు కావచ్చు, సమావేశాలకు కావచ్చు, వాళ్ళ వాళ్ళందరికీ అందరికీ ఎక్కడ అనుమతులు లభిస్తాయి. పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్లు వెళ్ళాలంటే హెలికాప్టర్కి అనుమతి ఇవ్వరు, సభలు పెట్టుకోవాలంటే అనుమతి ఇవ్వరు. పొరపాటున ముఖ్యమంత్రి గారు పలానా చాట సభలకు వెళ్తున్నారు అనగానే అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలందరినీ గృహ నిర్బంధం చేస్తున్నారు. ఇదే నా స్వేచ్ఛ?
ఓకే నా
మాట్లాడినారు. ఇప్పుడు మీరున్నారు, ఒక మాట మాట్లాడారు అనుకోండి ఏదైనా సోషల్ మీడియాలో, తీసుకెళ్ళి మిమ్మల్ని అదుపులో తీసుకుంటున్నారు, మీ మీద మీ మీద అభియోగాలు మోపుతున్నారు. ఇవన్నీ స్వేచ్ఛ ఎలా అవుతుంది? మాట్లాడే స్వేచ్ఛ లేదు, ఉద్యోగస్తులు బజార్కు వచ్చే స్వేచ్ఛ లేదు.
అంటే గొడవలు అవుతాయేమోనని దీనికి ముందు జాగ్రత్త అనుకోవచ్చు కదా సార్.
అంటే గతంలో మరి ఆయన తిరిగినప్పుడు, గతంలో ఆయన తిరిగినప్పుడు, ఆయన ప్రచారం చేసినప్పుడు, వీధి వీధి తిరిగినప్పుడు, సంవత్సరాలు సంవత్సరాలు పాదయాత్ర చేసినప్పుడు మరి ఆ రోజు గుర్తు రాలేదా? ఆ రోజు లేనిది ఈ రోజు కొత్తగా వస్తుందా?
అంటే గొడవలను అదుపు చేసే ప్రయత్నం.
అవును, చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సభలు పెట్టుకుంటున్నారు, గొడవలు కావట్లేదు. పవన్ కళ్యాణ్ గారు సభలు పెడుతున్నారు, గొడవలు కావట్లేదు. నా లోకేష్ బాబు గారు సభలు పెడుతున్నారు, పాదయాత్ర చేశాడు, గొడవలు కావట్లేదు. నీకెందుకు అవుతున్నాయి గొడవలు అంటే నీ బుద్ధి అలా ఉంది అని చెప్పని ప్రజలకు తెలియజేస్తున్నారు. భయం వలన నువ్వు చేసే వైఫల్యాలు ప్రజలకు ఎండగడతారని. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత వాళ్ళందరూ కూడా చాలా స్పష్టంగా ఒక ఆలోచనకు వచ్చారు. ప్రజలు ఒక ఆలోచనకు వచ్చారు. వీళ్ళు ఏంటంటే బలవంతంగా నిర్బంధం చేయాలని చెప్పి వీళ్ళు భావిస్తున్నారు. ఎక్కడికక్కడ అదుపులో తీసుకుంటున్నారు, స్వేచ్ఛగా వీళ్ళని తిరగనివ్వట్లేదు. ప్రజలు కూడా మాట్లాడుకునే స్వేచ్ఛ లేదు ఈరోజు, కనపడుతుంది కళ్ళ ముందు. దాడులు చేసిన వాళ్ళ వదిలిపెట్టేసి బాధితుల మీదే తిరిగి అభియోగాలు మోపుతున్నారు కదా, జరుగుతున్నాయని అక్కడే కదా. మరి ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్న తర్వాత వాళ్ళు స్వేచ్ఛ కోరుకుంటున్నారు. ఇట్లా కాదు, మేము ఇలా కాదు. ఇప్పుడు భారతదేశాన్ని నుంచి బ్రిటిషుల వాళ్ళు మాకు వద్దు అని చెప్పని స్వాతంత్ర పోరాటం రెండు వందల సంవత్సరాలు ఎందుకు చేసి పోరాడారు?
ఎస్, స్వేచ్ఛ కోసం.
స్వేచ్ఛ కోసమే కదా. ఇప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో అదే జరుగుతుంది. స్వేచ్ఛ గురించి నిస్సందేహంగా నిస్సందేహంగా వాళ్ళే ఒక రకంగా నయం, అంతకంటే ఘోరంగా జరుగుతుంది ఈరోజు పరిస్థితి అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు.
సో మీరు బ్రిటిష్ వాళ్ళతో పోలుస్తున్నారు సార్ పాలన.
హత్య చేసిన శాసన మండలి సభ్యుడు నీ పక్కన కూర్చుంటున్నాడు. నేనే హత్య చేశానన్న ఆయన మీద శిక్షలు ఏమి లేవు. ఆత్మరక్షణ కోసం నిలబడ్డ వాళ్ళు, మీరు దాడు దాడులు చేసి దౌర్జన్యాలు చేసిన వాళ్ళందరి మీద అభియోగాలు మోపి వాళ్ళందరినీ కారాగారంలో పెట్టి ఎస్సీల మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టేసి చేస్తున్నారు. కాబట్టి భయపడిపోతున్నారు. ఈరోజు స్వేచ్ఛ కావాలని కోరుకుంటున్నారు. నిన్నటిదాకా భయంతో బతికారు, ఈరోజు స్వేచ్ఛ కోసం పోరాటం చేస్తున్నారు.
ఓకే సార్, మొత్తానికైతే ఎలక్షన్స్ రిజల్ట్స్ రిజల్ట్స్ ఎలా ఉండబోతున్నాయో చూస్తే ఫస్ట్ అయితే అభ్యర్థి లిస్ట్ ప్రకటించినప్పటి నుంచి కొత్త కొత్త వార్తలు వింటున్నాం.
వార్తలు కాదు, వాళ్ళకి భయం పుట్టిపోతుంది. ఎంతమంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటేనే అర్థమైపోతుంది కదా ఓడిపోతున్నాం అని చెప్పి.
అంటే మనం చూసుకుంటే
అవును, ఏడు పర్యాయాలు ముఖ్యమంత్రి, నూట యాభై ఒక్క స్థానాలు, ఇరవై రెండు మంది లోక్సభ సభ్యులు ఉన్నటువంటి నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు, ఇరవై రెండు మంది లోక్సభ సభ్యులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఏడు పర్యాయాలు డెబ్బై మందిని ప్రకటించలేదు.
అంటే వాళ్ళు మెల్లమెల్లగా కసరత్తు చేసుకుంటారు.
పారిపోతున్నారు కదా. అంటే అంటే అంత అభిమానం ఉన్న వాళ్ళకే కసరత్తు మీద మీరే చెబుతున్నారు. మరి ఇప్పుడు మామూలుగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండి తొంభై తొమ్మిది మందిని ప్రకటించారు. ఎవరు ధైర్యంగా ఉన్నారు, ఎవరు పిరికితనంగా ఉన్నారని ఇక్కడ అర్థమైపోతా ఉంది కదా.
అంటే అది వాళ్ళ ఎలక్షన్ స్టంట్ ఏమో అనుకోవచ్చు కదా.
మరి ఇది అనుకోవాలి కదా. మరి వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? నీ ఇప్పుడు గురువింద తన నలుపు ఎరగనట్టు ఇప్పుడు వాళ్ళ గురించి మీకెందుకు? మీ గురించి మీరు మాట్లాడుకోండి, మీ అభ్యర్థుల గురించి మీరు మాట్లాడుకోండి, మీరు చేసిన పనుల గురించి చెప్పండి, ప్రజలకు ఏం మేలు చేశారో చెప్పుకోండి. బటన్ నొక్కడం తప్ప ఇంకేం చేశారో మీరు చెప్పండి. చెప్పడానికి మీ దగ్గర ఏం లేదు కాబట్టి మీ భయం.
అంటే సభల్లో చెప్తున్నారు కదా సార్.
సభల వరకు సరిపోతుందిలే ఇప్పుడు. అందుకని ప్రజలు ఊళ్ళోకి వస్తుంటే ఏ విధంగా సత్కరిస్తున్నారో చూస్తున్నాం కదా.
ఓకే సార్, మొత్తానికైతే ఏపీలో బాగా ఎలక్షన్ హడావిడి ఎక్కువైపోయింది
ఏం లేదు, వన్ సైడ్ ఉంది అక్కడ, అనుమానమే లేదు.
అంతే అంటారా? సరే చూద్దాం సార్, ప్రజలు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారని చూద్దాం. Thank you sir.